షిరిడి సాయిబాబా మందిరం ట్రస్ట్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం. నెల్లూరు శ్రీ దత్తాత్రేయ జయంతి మహోత్సవం సందర్భంగా షిరిడి సాయిబాబా మందిరం ట్రస్ట్ సభ్యులు జి శివరాం ఆధ్వర్యంలో నెల్లూరు నగరంలోని నిపో సెంటర్ ప్రాంతంలో వెలసి ఉన్న షిరిడి సాయిబాబా మందిరంలో ప్రధాన పూజారి సతీష్ ప్రత్యేక పూజలు నిర్వహించి భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేసి భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా మందిరం ఇన్ఛార్జ్ జి శివరాం మాట్లాడుతూ,
ఈరోజు దత్తాత్రేయ స- జయంతి సందర్భంగా నిపో ఫ్యాక్టరీ దగ్గర సాయిబాబా గుడిలో కలిసి ఉన్నటువంటి శ్రీ సాయిబాబా సాయిబాబా గుడి నందు ఈరోజు అన్నదాన కార్యక్రమాలు మరియు హోమము మరియు దత్తాత్రేయ జయంతి సందర్భంగా పూజా కార్యక్రమాలు, విశేషమైన అలంకరణ ఇవన్నీ కూడా ఇక్కడ ఈ దేవస్థానం నందు చేశాము. తదుపరి ఇక్కడ అన్నదాన కార్యక్రమం సుమారు ఒక మూడు వేల మందికి ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమంలో మా యొక్క ఈ నిప్పో ఫ్యాక్టరీ యొక్క మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ కొట్టిపాటి ద్వారకనాథ రెడ్డి గారు మరియు వా- మా శంకర్ రెడ్డి గారు మరియు మోహన్ రామరెడ్డి గారు, నాగారెడ్డి శ్రీనివాసరావు శ్రీనివాసరెడ్డి గారు, నారాయణ రెడ్డి, మరి శివరామన్, నేను, మేమందరం కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జరిపించి సాయిబాబా యొక్క ఆశీర్వాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. మరియు ఈ యొక్క కార్యక్రమంలో మనకి ఈ భక్తులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని సహ- సహాయ సహకారాలు అందించి వారి యొక్క ఆ, సహాయ సహకారాలు ఇచ్చినందుకు వారికి, వారి యొక్క కుటుంబాలకు అందరికి కూడా ఈ సాయిబాబా వారి యొక్క కృపా కటాక్షాలు కలుగు కనుక కలగాలని చెప్పి కోరుకుంటూ, మరియు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్ డైరెక్టర్ అయినటువంటి ఓబన ద్వారకనాథ రెడ్డి గారికి, వారి యొక్క కుటుంబాలకు కూడా ఆర్య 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 ఆరోగ్యాలు కలగాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.